Hello all, tasty and simple మజ్జిగ చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి చిక్కటి పెరుగును తీసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని అర స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని ఇలా గట్టితో బాగా చిలుకుకోవాలి. మంచి క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు చిలుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపుకి సిద్ధం చేసుకోవాలి. ఇలా ఒక కళాయిని పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఒక ఉల్లిపాయ ముక్క చీలికల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి రేకల్ని యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత అర స్పూను పసుపు, అర స్పూను కారాన్ని యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పోపుని మనం చిలుకుకున్న మజ్జిగలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా పచ్చి ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీరని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది.